నిజాయితీ, నిబద్ధతతో పనిచేస్తున్న ఉద్యోగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరిస్తోందని, తమకు రావాల్సిన బకాయిలు కూడా ఇవ్వటం లేదని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జేఏసీ చైర్మన్ చోడగిరి శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. ఏలూరులోని పంచాయతీరాజ్ ఉద్యోగుల సంఘ భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చోడగిరి మాట్లాడుతూ ఉద్యోగులను ప్రభుత్వం అన్ని విధాలుగా మోసం చేసిందని అన్నారు. సరెండర్ లీవ్ సొమ్ము, దాచుకున్న G P F, Z P G P F, A P G L E loans, final payments, medical bill క్లెయిమ్లు, DA, పదకొండవ పీఆర్సీ ఎరియర్స్ ఇవ్వడం లేదని చెప్పారు. మంత్రివర్గ ఉపసంఘంతో జరిగిన చర్చల్లో ఉద్యోగులకు ఎటువంటి హామీ ఇవ్వలేదని అన్నారు. పద్నాలుగో తేదీ నుండి దశలవారీ ఉద్యమం చేస్తామని, ప్రభుత్వం దిగిరాకపోతే ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీన చలో విజయవాడ కార్యక్రమం నిర్వహిస్తామని హెచ్చరించారు. సమావేశంలో జేఏసీ కన్వీనర్ నెర్సు రామారావు, ఉద్యోగ సంఘాల నాయకులతో పాటు వివిధ కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి ఐఆర్ వెంటనే, ఇవ్వాలి పెండింగ్ సమస్యల్ని వెంటనే.
దేశానికి ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, మీ దగ్గర నుంచి ఏదైనా క్వశ్చనర్ ఉంటే దానికి ఆన్సర్ చేయడానికి కూడా జేఏసీ సిద్ధంగా ఉంది. కాబట్టి
గతంలో ఉద్యమం చేశారు కదా సార్, మీకు ఎటువంటి హామీ ఇచ్చింది అప్పుడు ప్రభుత్వం?
బీఆర్టీఎస్ రోడ్డులో జరిగిన ఒక మహా ఉద్యమంలో మరి వేలాదిగా లక్షలాదిగా ఉద్యోగులందరూ పాల్గొన్నారు. అయితే దాని దానికి వచ్చిన ఏంటంటే ఫలితం ఏంటంటే ఇరవై ఏడు శాతం తీసుకున్న ఐఆర్ని ఇరవై మూడు శాతానికి ఫిట్మెంట్ కుదించి చేయడం వలన అప్పటి నుంచే ఉద్యోగుల్లో చాలా తీవ్ర నిరాశ ఉంది. అటువంటి ఉద్యమాన్ని మళ్ళీ జేఏసీ ఎప్పుడు తీసుకొస్తుందా అని చెప్పి కూడా ఉద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ తరుణం మరి ఇప్పటికీ సమయం ఇచ్చాం ప్రభుత్వానికి. అయితే ప్రభుత్వం స్పందించకపోవడం వలన అనేక సార్లు మేము వాళ్ళ చుట్టూ తిరిగినా స్పందించకపోవడం వలన ఈ రోజున నేరుగా మరి దశలవారీ ఉద్యమానికి జేఏసీ శ్రీకారం చుట్టింది. ఖచ్చితంగా ఈసారి అయితే వెనక్కి తగ్గేదే లేదు. ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకుంటానికి ఉద్యోగ ఉపాధ్యాయ కార్యాచరణ ఐక్య సమాఖ్య సిద్ధంగా ఉందని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తాం.
అరవై కోట్లు రిలీజ్ చేయడానికి అంగీకరించి నిన్న రిలీజ్ చేయడం జరిగింది. ఐఆర్ విషయం అయితే కనుక మేము పీఆర్సీ ఇస్తాం తప్ప ఐఆర్ ఇవ్వనన్నారు. అదేంటి మాకు ఎందుకు ఇవ్వరంటే కనుక పీఆర్సీ కాల కాల పరిమితి వన్ ఇయర్ అన్నారు. వన్ వన్ ఇయర్ కాదు, మాకు ఆరు నెలలు ఉండదు, ఇప్పుడే వన్ ఇయర్ చేశారు. ఇంతవరకు పీఆర్సీకి మీరు ఒక కాన్స్టిట్యూషన్ కూడా పెట్టలేదు, మీకు ఆఫీస్ కూడా లేదు కదా, ముందు తక్షణం ఐఆర్ ఇవ్వండి అంటే కనుక చాలా మొండివేత మొండిగానే మాట్లాడారు, దాటవేత ధోరణి మాట్లాడారు. ఈ విషయాన్ని మేము ఈ ఈ సందర్భంగా నిరసిస్తూ ఉద్యమంలోకి వెళ్తానికి ప్రయత్నిస్తున్నాం. ప్రభు కార్యాచరణ రూపొందించడం జరిగింది. ప్రభుత్వం వెంటనే మాతో చర్చలకు వచ్చి ఈ ఉద్యమాన్ని నిలుపు చేయాల్సిన బాధ్యత పూర్తిస్థాయిలో ప్రభుత్వానికి ఉందని చెప్పేసి, లేనిచో ఈ దశల వారీ ఆందోళన మేము మేము కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు. నా పేరు రవికుమార్ రుద్రాక్షి, ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఏలూరు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ ప్రభుత్వం ఏదైతే తను అధికారంలోకి వచ్చేటప్పుడు హామీలు ఇచ్చిందో ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేని పరిస్థితి. ముందుగా కాంట్రిబ్యూటర్ పెన్షన్ రద్దు చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు కూడా జీపీఎస్ అనే ఒక మోసపూరితమైన పెన్షన్ తీసుకురావటం జరిగింది. దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఉద్యోగోపాధ్యాయులకి రావాల్సిన ప్రతి విధమైన ఆర్థిక బకాయిలు చెల్లించాలి. అలాగే న్యూ పెన్షన్ స్కీమ్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని అమలు చేయాలి. ఇంకా ఈ యొక్క ఓట్లతో గతంలో చూసినట్లయితే ఈ ప్రభుత్వానికి నైంటీ ఫైవ్ పర్సెంట్ టీచర్లు అలాగే ఎంప్లాయీస్ అందరూ కూడా ఓట్లు వేసిన పరిస్థితి ఉంది. కనుక రాబోయే ఎన్నికల్లో మా యొక్క మద్దతు కావాలంటే ఖచ్చితంగా మాకు రావాల్సింది కూడా చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you.
ఇప్పుడు హామీ ఇవ్వని రాష్ట్రాలు కూడా సిపిఎస్ని రద్దు చేస్తూ ఉంటే పాదయాత్రలో అనేక సార్లు హామీ ఇచ్చి ఆ సిపిఎస్ రద్దు హామీతో ఉపాధ్యాయుల ఉద్యోగుల ఓట్లన్నీ కొల్లగొట్టి ఇంతటి అత్యధిక మెజారిటీతో గెలిచిన ఈ ప్రభుత్వం దాటవేసే ధోరణిలో మోసపూరితంగా మళ్ళీ జీపీఎస్ అనే విధానాన్ని తీసుకొచ్చింది. అదేవిధంగా సమ్మెలో పాల్గొనడానికి కూడా ఉపాధ్యాయ ఉద్యోగ లోకం అంతా కూడా సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు.
మంత్రివర్గ ఉపసంఘంతోనే చర్చలు జరిపి అక్కడితోనే ముగిస్తున్నారు. మా డిమాండ్ ఒక్కటే, గతంలో మాదిరి కాకుండా ఇప్పుడు ఉద్యోగ సంఘాలతో డైరెక్ట్గా సీఎం గారే సమావేశం ఏర్పాటు చేసి సమస్యలు పరిష్కరించడానికి సిద్ధశుద్ధితో ముందుకు రావాలని, లేకపోతే ఇదే ఐక్యతతో మరి ఇక్కడ ఏదైతే కార్యాచరణ రూపొందించారో ఆ కార్యాచరణ ముందుకు తీసుకెళ్ళడానికి పిఆర్టీయు సంఘం కూడా జేఏసీతో కలిసి ముందుకెళ్ళి మా సత్తా ఏంటనేది తెలియజేస్తామని చెప్పని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.